నమస్తే, welcome to focus. Corona మళ్లీ కలవరపెడుతోందా? కొత్త వేరియంట్ గుబులు రేపుతోందా? మరోసారి క్వారంటైన్ కష్టాలు తప్పవా? లైట్ తీసుకుంటే లైఫ్ రిస్క్ లో పడినట్టేనా? వైరస్ విజృంభణపై డాక్టర్లు ఏమంటున్నారు? కోవిడ్ బారిన పడకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి? కరోనా మళ్లీ భయపెడుతోంది. దేశంలో పాజిటివ్ కేసులు ప్రకంపన సృష్టిస్తున్నాయి. ఊహించిన దానికంటే వైరస్ వేగంగా విస్తరిస్తోంది. చూస్తూ ఉండగానే తెలుగు రాష్ట్రాల్లోకి ఎంటర్ అయింది. ఏపీలో కడప, విశాఖను, తెలంగాణలో కూకట్పల్లిని టచ్ చేసింది. కరోనాకు పెద్దగా భయపడాల్సింది లేకపోయినా జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. మరి లైట్ తీసుకుంటే లైఫ్లో రిస్క్లో పడినట్టేనని వైద్యులు హెచ్చరిస్తున్నారు.
మూడేళ్ల తర్వాత మళ్లీ కరోనా టెన్షన్. కేసులు ఎందుకిలా పెరుగుతున్నాయి? వైరస్ విజృంభణకు కారణాలేంటి? నయా వేరియంట్ డేంజరా? మళ్లీ క్వారంటైన్ కష్టాలు తప్పవా? లైట్ తీసుకుంటే లైఫ్ రిస్కేనా? వైద్య నిపుణుల సూచనలేంటి? తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి? ఐదేళ్ల కిందట కరోనా సృష్టించిన విలయ తాండవం గుర్తొస్తే వళ్లు జలధరిస్తుంది. నాటి పరిస్థితులు తలుచుకుంటే వెన్నులో వణుకు పుడుతోంది. మహమ్మారి కరోనా ప్రపంచాన్ని కుదిపేసింది. లక్షలాది మంది ప్రాణాలు తీసింది. కోట్లాది మందిని ఆస్పత్రి పాల్చేసింది. ఏ హాస్పిటల్ చూసినా కరోనా పేషెంట్లతో నిండిపోయింది. బెడ్లు లేక, ఆక్సిజన్ అందక ఎంతో మంది అల్లాడారు. కల్లోల కోవిడ్ ఎన్నో కుటుంబాలకు కన్నీళ్లు మిగిల్చింది. అలాంటి మాయదారి కరోనా వదలబొమ్మాలి అంటూ మళ్లీ కోరలు చాస్తోంది. లైట్గా విస్తరిస్తూ బుసలు కొడుతోంది. నిన్ను వీడని నీడను అంటూ వెంటాడుతోంది. మూడేళ్ల విరామం తర్వాత దేశంలో జెట్ స్పీడ్గా వ్యాపిస్తూ టెన్షన్ పెడుతోంది. కేసుల సంఖ్య అంతకంతకు పెరుగుతోంది. రోజుల వ్యవధిలోనే రెండు వందల యాభైకి పైగా కేసులు రికార్డయ్యాయి. తెలుగు రాష్ట్రాల్లోకి కోవిడ్ రీఎంట్రీ ఇచ్చింది. పాజిటివ్ కేసులతో పరేషాన్ చేస్తోంది. తెలంగాణలో కరోనా కలకలం రేపింది. హైదరాబాద్లోని కూకట్పల్లిలో కోవిడ్ కేసు నమోదయ్యింది. ఓ డాక్టర్కు పాజిటివ్ నిర్ధారణ అయినట్లు వైద్యాధికారులు తెలిపారు. రెండు రోజులుగా జ్వరంతో బాధపడుతున్న అతనికి ఆర్టీపీసీఆర్ పరీక్ష నిర్వహించగా ఫలితం పాజిటివ్గా వచ్చింది. ప్రస్తుతం ఆ వైద్యుణ్ణి క్వారంటైన్లో ఉంచారు. ఆయన కుటుంబ సభ్యులకు కూడా కరోనా పరీక్షలు నిర్వహించారు. ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని తెలంగాణ వైద్యాధికారులు భరోసా ఇస్తూనే అలర్ట్గా ఉండాలని, బహిరంగ ప్రదేశాల్లో తప్పనిసరిగా మాస్కులు ధరించాలని సూచించారు. కరోనా లక్షణాలు ఉన్నవారు వెంటనే పరీక్షలు చేయించుకొని స్వీయ జాగ్రత్తలు పాటించాలని కోరారు. హైదరాబాద్లో కోవిడ్ కేసుతో గాంధీ ఆసుపత్రి అప్రమత్తమైంది. ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండేలా ముప్పై ఐదు పడకలతో కూడిన ప్రత్యేక కోవిడ్ వార్డును ఏర్పాటు చేశారు. ప్రస్తుతం నమోదవుతున్న శ్వాసకోశ సంబంధిత వ్యాధుల్లో సుమారు అరవై శాతం వరకు ఈ వైరస్ వల్లే సంభవిస్తున్నట్లు వైద్య నిపుణులు అంచనా వేస్తున్నారు. దగ్గు, జలుబు వంటి లక్షణాలు ఉన్నవారు వెంటనే తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ప్రజలు ఎటువంటి భయం పెట్టుకోవద్దని, స్పెషలిస్టు డాక్టర్లు అందుబాటులో ఉన్నారని గాంధీ ఆసుపత్రి వైద్యులు భరోసా ఇచ్చారు. అయినా కూడా వ్యక్తిగత పరిశుభ్రత పాటించడం, లక్షణాలు కనిపిస్తే తక్షణం వైద్యుణ్ణి సంప్రదించడం అత్యవసరమన్నారు. ప్రస్తుతం ఉన్న వేరియంట్ చాలా మైల్డ్ లక్షణాలతో వస్తుందని కంగారు పడాల్సిన అవసరం లేదంటున్నారు.
మన తెలంగాణలో మాత్రం ఇప్పటిదాకా ఈ కోవిడ్ కేసెస్ రిపోర్ట్ కాలేదు. మామూలుగా ఏంటంటే కోవిడ్ కేసెస్ మామూలు శ్వాసకోశ జబ్బులకి లెస్ దెన్ టెన్ పర్సెంట్ కేసులు ఉంటాయి మామూలుగా ఎవ్రీ టైం. అదే ఎండమిక్లా అయిపోయింది కామన్. మనకేంటంటే ఇన్ఫ్లుయెన్జా, కోల్డ్ ఇన్ఫెక్షన్ ఎట్లుంటాయో అట్లా ఇవి కూడా కామన్ అయిపోయింది. కాకపోతే ఇవన్నీ అంత డేంజర్ సీరియస్ కాదు. మనం ఇదివరకు Covid first phase, second phase చూసినాం కదా, దాని అంత సీరియస్ కావు. ఇది ఒక ఒమిక్రాన్ వేరియంట్, ఇది కాల్ జేఎన్ వన్ వేరియంట్ అంటారు. ఇప్పటివరకు అయితే గాంధీ హాస్పిటల్ ఇలాంటి కేసెస్ అడ్మిట్ కాలేదు. ఒకవేళ అడ్మిట్ అయినా కానీ మాకు అన్ని స్పెషల్ వార్డ్ ఒకటి క్రియేట్ చేసాం సెకండ్ ఫ్లోర్లో. Nearly fifteen to twenty beds ఉంటాయి. మన ప్లస్ మాకు దానికి కావాల్సిన రెమ్డెసివిర్ ఇంజెక్షన్స్, యాంటీవైరల్ డ్రగ్స్ అవన్నీ ఫెసిలిటీస్ మేము ప్రొవైడ్ చేసినాం మేము.
మనం ఐసీఎంఆర్లో కూడా చూసినట్లయితే కోవిడ్ ఏమీ జీరో కాలేదు. మీరు చూసినట్లయితే ఈవెన్ ఐసీఎంఆర్ ఒక డేటా మెయింటైన్ చేస్తుంది. ప్రతి వంద రెస్పిరేటరీ వైరల్ ఇన్ఫెక్షన్స్లో దేని శాతం ఎంత, కోవిడ్ నైన్టీన్ కావచ్చు, ఇన్ఫ్లుయెంజా కావచ్చు, తర్వాత ఆర్ఎస్వి కావచ్చు, ఈ మధ్యనే వచ్చిన హెచ్ఎంపీవి. సో వీటిల్లో కూడా ఎప్పుడు కోవిడ్ జీరో కాలేదు, ఫైవ్ టు టెన్ పర్సెంట్ ఎప్పుడు ఉంటుంది. Same May two thousand twenty ఫోర్లో కూడా నేను చూశాను, అప్పుడు సింహభాగం కేసులు కోవిడ్ ఉన్నాయి ట్వంటీ ఫోర్లో కూడా. ఇప్పుడు కూడా అంతే ఉంది, sixty to seventy percent of the శ్వాసకోశ సంబంధిత ఇన్ఫెక్షన్స్లో కోవిదే ఉన్నాయి ఇప్పటికీ కూడా. అంటే వేరే కేసులు ఇప్పుడు కోవిడ్ కానీ ఇప్పుడు జలుబు సంబంధిత కేసులు నమోదయ్యే పరిస్థితి ఇప్పుడు లేదు. జనరల్గా ఇది సీజన్ కూడా కాదు, కానీ నమోదైన ఐదు పది కేసుల్లో కూడా సింహభాగం అవే ఉన్నాయి. అయితే ప్రజలు దీని గురించి ఎక్కువగా భయాందోళనకు గురాల్సిన పని అయితే లేదు పెద్దగా.
అటు ఏపీలో కరోనా కేసులు వణికిస్తున్నాయి. ఇప్పటికే విశాఖలో కరోనా కేసు నమోదు కాగా తాజాగా కడపలో కరోనా పాజిటివ్ కేసు నమోదయ్యింది. నంద్యాల జిల్లా చాగలమర్రికి చెందిన డెబ్బై ఐదేళ్ల మహిళ అనారోగ్యంతో రెండు రోజుల క్రితం కడప రిమ్స్లో చేరింది. విశాఖ జిల్లా మద్దిలపాలెంకు చెందిన ఇరవై మూడేళ్ల యువతి కార్పొరేట్ ఆసుపత్రిలో నాలుగు రోజుల కిందట జ్వరంతో చేరినప్పుడు అనుమానంతో కరోనా పరీక్ష చేయగా పాజిటివ్ అని కన్ఫర్మ్ అయ్యింది. ఇదే నమూనాను విశాఖ కేజీహెచ్లోని వైరాలజీ ల్యాబ్లోనూ పరీక్షించి కరోనా పాజిటివ్ అని నిర్ధారించారు. విశాఖ, కడపలో పాజిటివ్ కేసులతో వైద్యారోగ్య శాఖ మార్గదర్శకాలు జారీ చేసింది. కరోనా నివారణకు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించింది. ప్రార్థనా సమావేశాలు, సామాజిక సమావేశాలు, పార్టీలు, ఇతర కార్యక్రమాలు వాయిదా వేసుకోవాలని కోరింది. రైల్వే స్టేషన్లు, బస్టాండ్లు, విమానాశ్రయాల్లో కోవిడ్ నిబంధనలు పాటించాలని, రద్దీ ప్రదేశాల్లో మాస్కులు తప్పనిసరిగా వాడాలి అని సూచనలు చేసింది. జ్వరం లేదా చలి, దగ్గు, అలసట, గొంతు నొప్పి, రుచి లేదా వాసన కోల్పోవడం, తలనొప్పి, కండరాలు లేదా శరీర నొప్పులు, ముక్కు కారడం లేదా ముక్కు దిబ్బడ, వికారం, వాంతులు, విరేచనాలు ఉంటే దగ్గరలోని ఆరోగ్య కేంద్రాన్ని సంప్రదించాలని ప్రభుత్వం సూచించింది. ఆరోగ్య శాఖకు చెందిన ఇరవై నాలుగు గంటలు పనిచేసే ల్యాబుల్లో మాస్కులు, పీపీఈ కిట్, త్రిబుల్ లేయర్ మాస్కులను తగిన పరిమాణంలో ఉంచుకోవాలని ఆదేశించింది. కోవిడ్ కేసులపై రాష్ట్ర వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ సమీక్ష జరిపారు. కోవిడ్ కేసులు ఎదుర్కొనేందుకు అందరినీ అప్రమత్తం చేస్తున్నామని, ప్రజలు భయపడాల్సిన అవసరం లేదని చెప్పారు. విమ్స్, కేజీహెచ్లో ఇరవై ఐసోలేషన్ బెడ్లు ఏర్పాటు చేశామన్నారు A P state nodal officer doctor Rambabu. P P E kits, Covid మందులను అందుబాటులో ఉంచామన్నారు. కరోనా విజృంభించకుండా అన్ని చర్యలు తీసుకున్నామని చెబుతున్నారు.
ప్రస్తుతం వచ్చినటువంటి ఇది జేఎన్ వన్ వేరియంట్ అంటారు.
దీని లోపట సబ్ వేరియంట్గా ఉన్నటువంటి ఎల్ఎఫ్ సెవెన్ కానివ్వండి, లేదా ఎన్బి వన్ పాయింట్ ఎయిట్ రకానికి చెందినటువంటి సబ్ వేరియంట్స్ ముఖ్యంగా సింగపూరు, హాంకాంగు, థాయిలాండు, చైనా దేశాల లోపట కొంచెం విరివిగా వ్యాప్తి చెందుతున్నట్టుగా తెలుస్తుంది. హ్యాండ్ వాష్ చేసుకోవడం కానీ, ఫేస్ మాస్క్ పెట్టుకోవడం కానీ, బహిరంగ ప్రదేశాల లోపట తప్పనిసరి పరిస్థితుల్లో వెళ్ళడము, గుమికూడిన ఉండే పరిస్థితులు లేకుండా చూసుకోవడము, సో ఇలాంటివన్నీ కొన్ని జాగ్రత్తలు మామూలుగా మనం తీసుకుంటే సరిపోతుంది.
విశాఖలో కోవిడ్ కేసు నమోదు కావడంతో కాకినాడ జీజీహెచ్ అధికారులు అప్రమత్తమయ్యారు. ఇరవై నాలుగు బెడ్లతో కరోనా వార్డు, ఓ ఐసోలేషన్ను ఏర్పాటు చేశారు. మాస్క్ తప్పనిసరిగా చేశారు. కరోనా వ్యాప్తి చెందకుండా ముందస్తు జాగ్రత్తలు పాటించాలని వైద్యులు సూచిస్తున్నారు. ప్రయాణాల్లోనూ జన సమూహాల్లో ఉన్నప్పుడు తప్పనిసరిగా మాస్కులు వాడాలని సూచించారు. కోవిడ్ కేసుల ప్రభావిత ప్రాంతాల నుంచి వచ్చిన వారు అనుమానిత లక్షణాలు కనిపిస్తే వెంటనే నిర్ధారణ పరీక్షలు చేయించుకోవాలని తెలిపారు. తరచూ చేతులు శుభ్రం చేసుకోవాలని లేదా శానిటైజర్ని వాడాలని సూచించారు. నాలుగేళ్ల కిందట ప్రపంచాన్ని కుదిపేసిన కోవిడ్ నైన్టీన్ ఆసియా దేశాల్ని షేక్ చేస్తోంది. డైలీ కేసుల సంఖ్య అంతకంతకు పెరగడం దడ పుట్టిస్తోంది. ఆసియా దేశాలతో పోలిస్తే భారత్లో ఆందోళన పడాల్సిన పనే లేదు. కానీ ప్రస్తుతం మన దేశంలో రెండు వందల యాభైకి పైగా యాక్టివ్ కేసులు ఉన్నాయి. కేరళ, తమిళనాడు, మహారాష్ట్రలో పాజిటివ్ కేసుల సంఖ్య పెరుగుతోంది. గతంలోలాగే కోవిడ్ కేసుల్లో కేరళ తొలి స్థానంలో ఉంది. అందరూ అలర్ట్గా ఉండాలని, ఎటువంటి పరిస్థితికైనా సిద్ధమవ్వాలని కేరళ ఆరోగ్య మంత్రి వార్నింగ్ ఇచ్చారు. వైరస్ శరవేగంగా విస్తరిస్తుండటంతో పాండిచ్చేరి, ఢిల్లీ, గుజరాత్, రాజస్థాన్, సిక్కిం, హర్యానా, కర్ణాటక, పశ్చిమ బెంగాల్లు అలర్ట్ అయ్యాయి.
దేశంలో కరోనా చాప కింద నీరులా విస్తరిస్తోంది. పెరుగుతున్న డైలీ కేసులు దడ పుట్టిస్తున్నాయి. దేశవ్యాప్తంగా రెండు వందల యాభైకి పైగా యాక్టివ్ కేసులున్నాయి. ఈసారి కేరళలో అత్యధిక కేసులు నమోదయ్యాయి. మరోవైపు కర్ణాటకలో తొమ్మిది నెలల చిన్నారికి కరోనా పాజిటివ్ వచ్చింది. కేసులు ఎక్కువైతే బూస్టర్ డోస్ అవసరమా? ఎయిమ్స్ నిపుణులు ఏం చెప్తున్నారు?
దేశంలో కరోనా మహమ్మారి మరోసారి పంజా విసురుతోంది. రోజు రోజుకు కేసులు వేగంగా పెరిగిపోతున్నాయి. దేశంలో ప్రస్తుతం రెండు వందల యాభైకి పైగా యాక్టివ్ కేసులు ఉన్నాయి. ఇందులో కేరళ, మహారాష్ట్ర, తమిళనాడులోనే ఎనభై ఐదు శాతం కేసులు ఉన్నాయి. కర్ణాటక, ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణలోనూ కేసులు నమోదయ్యాయి. బెంగళూరులో ఓ తొమ్మిది నెలల చిన్నారికి కరోనా సోకింది. హోస్కోటి ప్రాంతానికి చెందిన ఈ చిన్నారిని ఆరోగ్య సమస్యలతో మొదట ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించారు. ఆ తర్వాత మెరుగైన చికిత్స కోసం కలాసిపాల్యాలోని వాణివిలాస ఆసుపత్రికి తీసుకువచ్చారు. అక్కడ కోవిడ్ పరీక్షలు చేయగా పాజిటివ్గా తేలింది. ప్రస్తుతం చిన్నారి ఆరోగ్యం నిలకడగా ఉంది. కర్ణాటక హెల్త్ డిపార్ట్మెంట్ లెక్కల ప్రకారం రెండు వేల ఇరవై ఐదు జనవరిలో మూడు కేసులు, ఫిబ్రవరిలో ఒక కేసు నమోదయ్యింది.
మార్చ్, ఏప్రిల్ నెలల్లో మూడు కేసులు వెలుగు చూశాయి. ఈ నెలలో మాత్రం కోవిడ్ వేగంగా వ్యాప్తి చెందింది. శుక్రవారం వరకు ముప్పై మూడు కేసులు నమోదయ్యాయి. ప్రస్తుతం కర్ణాటకలో పదహారు యాక్టివ్ కేసులు ఉన్నాయి. కేసులు పెరుగుతూ ఉండడంతో కర్ణాటక ప్రభుత్వం అప్రమత్తమయ్యింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆసుపత్రుల్లో ఇన్ఫ్లుయెంజా, తీవ్రమైన శ్వాసకోశ ఇన్ఫెక్షన్ల కేసులను నిశితంగా పరిశీలించాలని ఆదేశించింది. ప్రజలకు పలు కీలక సూచనలు చేసింది. పబ్లిక్ ప్లేసుల్లో మాస్కులు ధరించాలని, రద్దీగా ఉండే ప్రాంతాల్లో సామాజిక దూరాన్ని పాటించాలని కోరింది. కర్ణాటక పొరుగు రాష్ట్రమైన కేరళలో భారీగా కేసులు పెరుగుతున్నాయి. ఈ నెలలో ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా నూట ఎనభై రెండు కొత్త కేసులు నమోదైనట్లు గణాంకాలు చెబుతున్నాయి. జిల్లాల వారీగా చూస్తే కొట్టాయం జిల్లాలో అత్యధికంగా యాభై ఏడు కేసులు నమోదవగా ఎర్నాకుళంలో ముప్పై నాలుగు, తిరువనంతపురంలో ముప్పై కేసులు వెలుగు చూశాయి. ఈ నెలలోనే రెండు వందల డెబ్బై మూడు కేసులు రికార్డయ్యాయి. ప్రజలందరూ కోవిడ్ నిబంధనలు పాటించాలని ఆరోగ్య శాఖ మంత్రి వీణా జార్జ్ సూచించారు. ఢిల్లీలో ఇరవై మూడు కొత్త వేరియంట్ కేసులు నమోదయ్యాయి. దీంతో ఆసుపత్రులలో పడకలు, ఆక్సిజన్ను సిద్ధంగా ఉంచాలని ఢిల్లీ ప్రభుత్వం సూచించింది. మందులు, వ్యాక్సిన్ల లభ్యతను నిర్ధారించుకోవాలని అధికారుల్ని ఆదేశించింది. మహారాష్ట్రలో జనవరి నుంచి ఇప్పటి వరకు నమోదైన కోవిడ్ కేసుల్లో ఇద్దరు మరణించినట్లు ఆ రాష్ట్ర ఆరోగ్య శాఖ తెలిపింది. మరణించిన వారిలో ఒకరికి క్యాన్సర్ ఉన్నట్లు పేర్కొంది. జనవరి నుంచి మొత్తం ఆరు వేల అరవై ఆరు స్వాబ్ టెస్టులు చేయగా నూట ఆరు కేసులు పాజిటివ్. వీరిలో నూట ఒక్క మంది ముంబైకి చెందిన వాళ్లు, మిగిలిన వారు పూణే, థానే, కొల్హాపూర్ వాసులు. ప్రస్తుతం మహారాష్ట్రలో యాభైకి పైగా పాజిటివ్ కేసులు ఉన్నాయి. వారిలో పదహారు మంది ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. దేశవ్యాప్తంగా రెండు వందల యాభైకి పైగా యాక్టివ్ కేసులు ఉన్నట్లు కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ వెల్లడించింది. ప్రస్తుతం పరిస్థితి అదుపులోనే ఉందని, ఎవరూ భయపడాల్సిన అవసరం లేదని తెలిపింది. ఈ కోవిడ్ కేసులన్నీ దాదాపుగా తేలికపాటివేనని, ఆసుపత్రిలో చేరాల్సిన అవసరం లేదని తేల్చి చెప్పింది. సింగపూర్, హాంకాంగ్లో కోవిడ్ కేసులు పెరుగుతూ ఉండడంతో అప్రమత్తమయ్యామని తెలిపింది. సింగపూర్, చైనా, థాయిలాండ్లో కోవిడ్ పెరుగుదల తీవ్రంగా ఉంది. వారంలోనే వేల సంఖ్యలో కేసులు నమోదవుతున్నాయి. ఆసియా దేశాల్లో కొత్తగా నమోదవుతున్న కేసుల వ్యాప్తికి జేఎన్ పాయింట్ వన్ వేరియంట్, దాని ఉపరకాలే కారణమని అధికారులు చెబుతున్నారు. జేఎన్ పాయింట్ వన్ ఉపరకాలైన L F point seven, N B point one point eight వేరియంట్ల వ్యాప్తి అధికంగా ఉందంటున్నారు. మూడింట రెండు వంతుల కంటే ఎక్కువ కేసులు ఇవేనని సింగపూర్ ప్రభుత్వం తెలిపింది. ఒరిజినల్ వైరస్తో పోలిస్తే దీని తీవ్రత చాలా తక్కువ. థర్డ్ వేవ్లో వచ్చిన ఒమిక్రాన్ వేరియంటే అప్పట్లో పెద్ద ఎఫెక్ట్ చూపలేదు. లేటెస్ట్ వేరియంట్తో పెద్దగా భయపడాల్సిన అవసరం లేదంటారు వైద్య నిపుణులు. వంద మందికి కరోనా వస్తే అందులో ఐదుగురు కూడా ఆసుపత్రిలో చేరే అవసరం రాదని చెబుతున్నారు. ఒకవేళ కేసులు బాగా పెరిగితే బూస్టర్ డోసు తీసుకోవచ్చా అనే డౌట్ వస్తోంది. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారిలో ఇన్ఫెక్షన్ను నివారించడానికి వ్యాక్సిన్, బూస్టర్ డోసు కీలక పాత్ర పోషిస్తాయని ఎయిమ్స్ వైద్యులు రంజన్ తెలిపారు. ఒమిక్రాన్ సంబంధిత వేరియంట్లను లక్ష్యంగా చేసుకుని రూపొందించిన బూస్టర్ డోసులు వైరస్ తీవ్రతను తగ్గించడం, మరణాల సంఖ్యను తగ్గించడంలో చాలా ముఖ్యమైనవని అన్నారు. స్వల్ప లక్షణాలతో కూడిన లేదా లక్షణాలు లేని ఇన్ఫెక్షన్లను నివారించడంలో బూస్టర్ డోసులు తక్కువ ప్రభావం చూపుతాయని చెప్పారు. బూస్టర్ డోసులు తక్షణమే అవసరం కాకపోవచ్చు, కానీ ఏడాదికి పైగా బూస్టర్ డోసు తీసుకోని వారు తగ్గుతున్న రోగ నిరోధక శక్తిని పెంచుకోవడానికి ఒక డోసు తీసుకోవడం మంచిదని ఎయిమ్స్ వైద్యులు సూచించారు. మన దేశపు జనాభాతో పోలిస్తే ప్రస్తుతం ఉన్న కేసుల సంఖ్య చాలా తక్కువ. అంత మాత్రాన కరోనా ఉనికి లేదని లైట్ తీసుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే టెస్టుల సంఖ్యను బట్టే కేసుల సంఖ్య ఆధారపడి ఉంటుంది. కోవిడ్ లక్షణాలు కనిపించగానే టెస్టుల కోసం క్యూ కట్టే పరిస్థితి ఇంకా దేశంలో లేదు. కానీ ఈ నెలలో ఒక్కసారిగా కేసులు పెరగడం ఆందోళన కలిగిస్తోంది. టెస్టుల సంఖ్యను పెంచితే కేసులు కూడా పెరిగే అవకాశం ఉంది.
ఏషియా దేశాల్లో కరోనా డేంజర్ బెల్స్ మోగిస్తోంది. రూపం మార్చుకుని మహమ్మారి వణుకు పుట్టిస్తోంది. హాంకాంగ్, సింగపూర్ లాంటి ఏషియా దేశాల్లో కరోనా కేసులు మళ్లీ పెరుగుతూ ఉండడం ఆందోళన కలిగిస్తోంది. కరోనా మరణాలు కలవరపెడుతున్నాయి.
ఐదేళ్ల క్రితం యావత్ ప్రపంచాన్ని కరోనా వణికించింది. రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు షేక్ చేసింది. లక్షలాది మంది ఈ వైరస్ బారిన పడి ప్రాణాలు కోల్పోయారు. డెబ్బై లక్షల తొంభై ఐదు వేల మంది చనిపోయారు. ముఖ్యంగా అగ్రరాజ్యం అమెరికా కకావికలమయ్యింది. ఈ దేశంలో పదమూడు లక్షల మంది కోవిడ్కు బలయ్యారు. ఏ ఆసుపత్రి చూసినా కోవిడ్ పేషెంట్లతో నిండిపోయింది. ఎటు చూసినా శవాల కుప్పలు కనిపించాయి. ఇప్పుడు మళ్లీ కొన్ని దేశాల్లో కరోనా ప్రభావం చూపిస్తోంది. ముఖ్యంగా హాంకాంగ్, సింగపూర్, థాయిలాండ్తో పాటు చైనాలోనూ కోవిడ్ నైన్టీన్ వ్యాప్తి ఎక్కువగా ఉంది. వారానికి వేల సంఖ్యలో పాజిటివ్ కేసులు వస్తున్నాయి. సింగపూర్ ఆరోగ్య శాఖ నివేదిక ప్రకారం ఏప్రిల్ చివరి వారంలో పద్నాలుగు వేల కరోనా కేసులు వెలుగు చూశాయి. అంతకు ముందు వారం కూడా దాదాపు పదకొండు వేల పాజిటివ్ కేసులు నమోదయ్యాయి. నిత్యం వంద మంది బాధితులు ఆసుపత్రుల్లో చేరుతుండగా ఐసీయూలో చేరికలు మాత్రం అతి స్వల్పంగా ఉన్నాయి. థాయిలాండ్లోనూ వారానికి వేల సంఖ్యలో కోవిడ్ కేసులు రికార్డవుతున్నాయి. మే రెండో వారంలో ముప్పై మూడు వేల కేసులు వచ్చాయి. ఒమిక్రాన్ తరగతికి చెందిన ఎక్స్ఈసీ వేరియంట్ వల్లే కేసుల సంఖ్య పెరుగుతున్నట్లు అంచనా వేస్తున్నారు అధికారులు. హాంకాంగ్లోనూ కోవిడ్ వ్యాప్తి అధికంగా ఉంది. చైనాలోనూ కోవిడ్ పాజిటివ్ కేసుల సంఖ్య క్రమంగా పెరుగుతున్నాయి. ఫ్లూ తరహా లక్షణాలతో గత ఐదు వారాలుగా ఆసుపత్రులకు వెళ్తున్న వారి సంఖ్య సాధారణంతో పోలిస్తే రెట్టింపయ్యింది. కేసుల పాజిటివిటీ రేటు ఏడు పాయింట్ ఎనిమిది శాతం నుంచి పదహారు శాతానికి పెరగగా ఆసుపత్రి చేరికలు మూడు శాతం నుంచి ఆరు శాతానికి పెరిగాయి. ఆసియా దేశాల్లో ప్రస్తుతం జేఎన్ పాయింట్ వన్ వేరియంట్ దాని ఉపరకాలతో వైరస్ విస్తరిస్తోంది. సీక్వెన్స్ చేసిన కేసుల్లో మూడింట రెండు వంతుల కంటే ఎక్కువ కేసులు ఇవే. సీజనల్ వాతావరణ పరిస్థితులు, సామూహిక కార్యక్రమాలు, ప్రయాణాలు కేసుల పెరుగుదలకు కారణమని సింగపూర్ ఆరోగ్య శాఖ తెలిపింది. ప్రజల్లో రోగ నిరోధక శక్తి క్షీణించడం కూడా ఇందుకు కారణమని చెప్పింది. వైరస్ వేరియంట్లలో కలిగే మార్పులు ప్రస్తుత వ్యాప్తికి సంబంధం ఉందని, దీంతో పాటు హెర్డ్ ఇమ్యూనిటీ తగ్గడం కూడా మరో కారణంగా చూపుతోంది. జేఎన్ పాయింట్ వన్ రకం వేరియంట్ ఆఫ్ ఇంట్రెస్ట్ మాత్రమేనని ఆందోళన కలిగించే రకం కాదని ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇప్పటికే తేల్చి చెప్పింది. జేఎన్ పాయింట్ వన్ అనేది కరోనా ఒమిక్రాన్ వైరస్ నుంచి వచ్చిన వేరియంట్. దీన్ని ఏడాది కిందటే గుర్తించారు. కొత్తదేమీ కాదు, ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మనకు తెలిసినంత వరకు ఇది సాధారణ జలుబు లేదా అంతకంటే కాస్త బలహీనమైనది కూడా కావచ్చు అంటున్నారు కొందరు వైద్య నిపుణులు.
ఇన్ఫెక్ట్ చేసినా కూడా ఇన్ఫెక్ట్ అయిన వాళ్ళు symptoms normal flu like symptoms తోటి వాళ్ళు నయమవుతుంటారు వితౌట్ ట్రీట్మెంట్. అవసరమైతే సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ కూడా తీసుకుంటుంటారు. దీని గురించి ప్యానిక్ అవసరం లేదు, ఎలాంటి ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. తర్వాత టైం టు టైం మనకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గైడ్లైన్స్ ఇస్తూ ఉంటుంది. ఆ గైడ్లైన్స్ ఆధారం చేసుకుని మనం కూడా టైం టు టైం మన రాష్ట్రం మొత్తం జిల్లాలన్నింటినీ కూడా మనం అప్రమత్తం చేస్తుంటాము.
కేసులు విపరీతంగా పెరుగుతూ ఉండడంతో కరోనా వ్యాక్సిన్లు ప్రజలకు అందుబాటులో ఉంచుతున్నాయి ఆసియా దేశాలు. వైరస్ సోకే ముప్పు అధికంగా ఉన్నవారు బూస్టర్ షాట్లు తీసుకోవాలని సూచిస్తున్నాయి. సాధారణంగా శీతాకాలంలో ఎక్కువగా వ్యాప్తి చెందే వైరస్లు తీవ్ర ఇబ్బంది కలిగిస్తాయని, అయితే ప్రస్తుత వేసవి కాలంలో వైరస్ అంత వ్యాప్తి చెందలేదని చెబుతున్నారు. చైనాలో గతేడాది వేసవి కంటే ఈసారి కేసుల సంఖ్య గరిష్ట స్థాయికి చేరుకునే అవకాశముందని తెలుస్తోంది. ఐదు వారాల్లో చైనాలోని ఆసుపత్రుల్లో రోగ నిర్ధారణ కోసం వచ్చిన వారిలో కోవిడ్ పాజిటివిటీ రేటు రెండింతలు పెరిగింది. థాయిలాండ్లోని డిపార్ట్మెంట్ ఆఫ్ డిజీజ్ కంట్రోల్ ఈ ఏడాది రెండు సార్లు కోవిడ్ వైరస్ వ్యాప్తి జరిగినట్టుగా నివేదించింది. ఏప్రిల్లో థాయిలాండ్ వ్యాప్తంగా జరిగిన ఫెస్టివల్ తర్వాత కేసులు పెరుగుతున్నాయని తెలిపింది. పెరుగుతున్న ముప్పు దృష్ట్యా America Food and Drug Administration Novavax సంస్థ అభివృద్ధి చేసిన కొత్త వ్యాక్సిన్ కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ప్రస్తుతం అమెరికాతో పాటు ప్రపంచంలోని అనేక ప్రాంతాల్లో L P point eight point one variant ద్వారా కేసులు పెరుగుతున్నట్లు నిపుణులు గుర్తించారు. డెబ్బై శాతం కేసులకు ఈ వేరియంటే కారణమని, తొమ్మిది శాతం కేసులకు ఎక్స్ఎఫ్సి వేరియంట్ కారణమని వెల్లడించింది. మొత్తంగా ఆగ్నేయాసియాలోని అనేక ప్రాంతాల్లో కోవిడ్ నైన్టీన్ కొత్త వేరియంట్ తర్వాత ప్రజల్లో భయాందోళనలు వ్యక్తమవుతున్నాయి. ప్రపంచ ఆరోగ్య సంస్థ నివేదిక ప్రకారం జేఎన్ పాయింట్ వన్ అనేది B A point two point eight six అనే సబ్ వేరియంట్కు చెందిన మరో ఉప వేరియంట్. ఇందులో అదనంగా ఒక మ్యూటేషన్ ఉందని, దానివల్ల ఇది చాలా వేగంగా వ్యాపించే అవకాశం ఉందని తెలిపింది. అందువల్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించింది. జేఎన్ పాయింట్ వన్ వేరియంట్ వల్ల కలిగే లక్షణాలు వ్యక్తిగత ఇమ్యూనిటీ, ఆరోగ్య స్థితిపై ఆధారపడి ఉంటాయి. గొంతు నొప్పి, నిద్రలేమి, ఆందోళన, ముక్కు కారడం, దగ్గు, తలనొప్పి, అలసట, శరీర నొప్పులు ఉంటాయి. ఇలా ఉంటే టెస్టులు చేయించుకోవడం ముఖ్యం. కరోనా వ్యాప్తి చెందకుండా ముందస్తు జాగ్రత్తలు పాటించాలి. జ్వరం, దగ్గు, జలుబు, గొంతు నొప్పి లక్షణాలు కనిపిస్తే ఇంట్లో విడిగా ఉండాలి. వైద్యుల సలహాలు, సూచనలు అనుసరించి మందులు వాడాలి. ప్రయాణాల్లోనూ జన సమూహాల్లో ఉన్నప్పుడు మాస్కులు వాడాలి. కోవిడ్ కేసుల ప్రభావిత ప్రాంతాల నుంచి వచ్చిన వారు అనుమానిత లక్షణాలు కనిపిస్తే వెంటనే కోవిడ్ నిర్ధారణ పరీక్షలు చేయించుకోవాలి. తరచూ చేతులు శుభ్రం చేసుకోవాలి, లేదంటే శానిటైజర్ వాడాలి. సో నయా వేరియంట్ అంత డేంజర్ కాకపోయినా అప్రమత్తంగా ఉండాల్సిందే.